ఈరోజు వంట గోరుచిక్కుడుగా ఎగురు ఇలా వండి చూడండి. గోరుచిక్కుడుకాయలు శుభ్రం కడిగేసి చిన్న ముక్కల కింద కోసేయండి. తర్వాత పొయ్యి అంటించి కుక్కర్ పెట్టి బుల్లి గ్లాసుడు నీళ్లు పోసి ఒక్క విజిల్ రానివ్వండి. కొంచెం ఉప్పేసి ఒక్క విజిల్ రానివ్వండి. విజిల్ వచ్చిన తర్వాత ఇంకొంచెం వాటర్ ఉంటే మరింతసేపు ఉడకబెట్టి తీసేయండి. తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఒక్క స్పూను నువ్వులు, ఒక అర స్పూను గసాలు వేయించి తీసి పౌడర్ కొట్టేసుకోండి. తర్వాత పొయ్యి అంటించుకుని గిన్నె పెట్టుకుని కొంచెం ఆవాలు పోపుకి కొంచెం అల్లం తురుము వేసి బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఈ కుక్కర్లో ఉడకబెట్టినటువంటి గోరు చిక్కుడుకాయ ముక్కలు పోసేయండి. పోసేసి కొంచెం పసుపు కారం వేసేయండి. వేసేసి చిన్న ఉసిరికాయ అంత చింతపండు పిసికి పోసేయండి చక్కగా. మీకు ఇష్టమైతే బెల్లం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. నాకు కొంచెం ఇష్టం కాబట్టి కొంచెం బెల్లం వేసాను, టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. కొంచెం మెంతి పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసి తరువాత ఈ నువ్వులు గసాలు పొడి వేసేసి మరింతసేపు కొంచెం వేయించి తీసేయండి. దోశ, రొట్టి, చపాతీ, రైస్కి సూపర్ ఉంటుంది.